హాయ్ అండి అందరికీ, welcome to Sreeneelu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఎప్పుడు వంట రూమ్లో గత్తె పట్టుకొని ఉండే నేను ఈరోజు ఇక్కడ నిమ్మలంగా కూర్చొని ఏం చేస్తున్నానా అని చూడండి. పక్కన కుండ ఉంది, ఇక్కడేమో చెట్లు ఉన్నాయి, ఏంటా అని అనుకోవద్దు. సో ఏం లేదండి, రోజు ఈ టైంకి అయితే ఏదైనా రెసిపీ అప్లోడ్ చేస్తాను కదా, కానీ రెసిపీ అయితే కాదు. సో ఇది కుండ. ఇది మేము యాక్చువల్గా ఇది మేము మంచినీళ్ళ కోసం వాడతాము. సో చాలా ఇయర్స్ నుంచి ఉంది ఇది మా ఇంట్లో, కానీ రీసెంట్గా మా చిన్న పాప పగలగొట్టేశాడు దీన్ని. కర్ర తీసుకొని పట్ అని కొట్టేసరికి అడుగంతా పగిలిపోయింది. సో దీన్ని చాలా రోజుల నుంచి దీన్ని పక్కనే పెట్టున్నాను, పడేయడానికి మనసు లేదు. ఆల్రెడీ మీరు ఒక వీడియో అయితే చూసుంటారు నా ఛానల్లో, నా జ్యువెలరీ కలెక్షన్ అని చెప్పి ఒక వీడియో అయితే చేశాను. అందులో నా మెమోరీస్ ఎన్నైతే ఉన్నాయో అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. సో ఒక సెంటిమెంటల్గా ఇది కూడా ఉందన్నమాట. సెంటిమెంట్ అంటే ఓల్డ్ది ఏదన్నా ఉంటే నాకు పడేయడానికి అంతగా ఇష్టం ఉండదు. సో అందుకోసం నా పెళ్ళైనప్పటి నుంచి ఇది ఇలానే ఉంది. సో దీన్ని పడేయడం ఇష్టం లేక ఏం చేద్దామా అని ఆలోచిస్తూ ఉన్నాను. సో దీంట్లో చెట్లు నాటితే బాగుంటుంది కదా అని చెప్పి ఇట్లా తీసుకొని వచ్చానమాట. ఇంత పెద్ద కుండలో చెట్టు ఎలా నాటుతాం అనుకుంటారేమో. సో దీన్ని పగలగొట్టే చెట్లు నాటుతాను. సో ఏం చెట్టు నాటుతాను అని కూడా చెప్తాను మీకు. తమలపాకు చెట్టుని ఎలా నాటాలి అని చెప్పి ఒక షార్ట్ వీడియో అయితే చేశాను, బట్ కానీ దాన్ని నేను పూర్తిగా అయితే చూపించలేదు. సో కామెంట్స్ అయితే పెట్టారు ఎలా నాటాలో చూపించండి అని చెప్పి. నేనైతే ఈరోజు ఎలా నాటాలి అని చెప్పి కూడా చూపిస్తాను. అంటే నేను అది నాటాను కానీ బతకలేదు, ఎన్నిసార్లు వేసినా కూడా బతకలేదన్నమాట. ఇలా కొమ్మలు తీసుకున్న వెమ్మటనే నాటాను, బట్ అది ఎండాకాలం వల్ల బతకలేదంట. సో ఇంతకుముందే తెలుసుకున్నాను, దాని గురించి కూడా మీకు పూర్తిగా డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇంకో విషయం ఏంటి అని అంటే తమలపాకు చెట్టుని వేర్లతో నాటితే బతకదంట. సో ఈరోజు మార్నింగే తెలిసింది నాకు కూడా ఆ విషయం. తీగలతో నాటితేనే, ఇలా తీగలు ఉన్నాయి కదా, సో ఇలా తీగలు కొమ్మలతో నాటితే మాత్రం బతుకుతుందంట. కానీ ఇప్పుడు మొత్తం పూర్తిగా ఎలా నాటుకోవాలి, ఎలా పెడితే బతుకుతుంది అని చెప్పి చూపిస్తాను. ఎండాకాలంలో తమలపాకు చెట్టు అనేది బతకదు. ఈ తమలపాకు చెట్టుని నాటినప్పుడు 1 వీక్ వరకు డైలీ వాటర్ అయితే పోయాలంట. ఇంకోటి ఏంటి అని అంటే 1 వీక్ తర్వాత day by day day by day అయితే వాటర్ పోయాలి. ఎండలో కంటే నీడలో ఉంచితేనే ఎక్కువ బెటర్ అని చెప్పారు. మీకు ఆ వీడియో పెట్టిన తర్వాత కూడా నేను 2-3 టైమ్స్ ట్రై చేశాను, కానీ బతకలేదు. ఈసారన్నా బతుకుతుంది అని చెప్పి మార్నింగే తీసుకున్నాను ఇవి కూడా కొమ్మలు. నాకు చెట్లను అంతగా ప్యాంపర్ చేయడం అయితే రాదు. సో మా ఇంట్లో ఉండే చెట్లన్నీ ఒకరోజు వీడియో అయితే తీసి పెడతాను. మా అత్తయ్య బాగా చెట్లు నాటుతుంది, ఆమె నాటిన వెమ్మటనే అయితే బతుకుతాయి అన్నమాట. సో అట్లా అని చెప్పి మీ అత్తయ్యతోటి నాటించచ్చు కదా అని అంటారేమో, అంటే నేను నాటి బతికించాలి అని ఒక ఇది ఉందన్నమాట మనసులో. సో దీనికోసం ట్రై చేస్తాను నేను ఖచ్చితంగా. సో ఎలా నా కుండను కూడా మనం 2 సగాలుగా కట్ చేసేసి ఇంట్లో అయితే పెట్టేస్తాను, ఇంకొకటి బయట పెడతాను. సో ఏది బతుకుతుందో చూద్దాం. బతికితే ఒకవేళ మీకు ఖచ్చితంగా షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ అయితే పగలగొట్టేసేద్దాం దీన్ని 2 సగాలుగా, టంగ్ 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 అని. నా దగ్గర రాడ్ అయితే లేదు, రాయి ఉంది. సో దీంతోనే పగలగొడతాను. సో ఫస్ట్ అయితే లోపల నుంచి ఇలా. సో ఇక్కడ బొక్క పడిపోయింది, పగిలిపోయింది ఇక్కడ. ఓ కుండనైతే పగలగొట్టాను. సో ఈ షేప్లో వచ్చింది. ఇదైతే లోపల పెడదాం అనుకుంటున్నాను. సో నేను పెట్టే ప్లేస్లో ఇసుక ఉంది. సో దాన్ని ఇలా కింద ప్రెజెంట్ మనం ఏదైనా పెట్టేసుకొని బేస్ కోసం దీంట్లో ఇసుక పోసేసి పెట్టుకుందాం, ఓకేనా? షేప్ అయితే చూడండి భలే వచ్చింది అసలు. సైడ్ నుంచి చూపిస్తే బాగా కనబడుతుంది. సో ఇంకా ఎక్కువ ఎక్కువ కట్ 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 కట్గా వచ్చింది. సో ప్రెజెంట్ అయితే ఇది చేశాను. మళ్ళీ ఒకవేళ చెట్టు పెద్దదైతే ఎక్కువ ప్లేస్ కావాలి కాబట్టి నేను ఇలా వచ్చినా ఏం పర్వాలేదు, ఇది ఒక డిఫరెంట్ షేప్ అయితే ఉంటుంది అని చెప్పి ఇలానే ఉండిచ్చాను. ఇప్పుడైతే చెట్టుని దీంట్లో నాటేద్దాం. నేను కింద బేస్ కోసం అయితే ఈ పీట తీసుకుంటున్నాను చిన్నది. సో ఇలా మనం తీసి పెట్టుకోవడానికి ఫ్రీగా ఉంటుంది కదా, సో అందుకోసం. సో నేను ఇక్కడ ముందుగానే మట్టి తెచ్చి పెట్టుకున్నాను అండ్ అలానే వాటర్ కూడా తెచ్చి పెట్టుకున్నా. సో మాకు ఇక్కడ పక్కనే దొరుకుతుంది మట్టి, ఎరువు మట్టి ఇదంతా. బాగా బతకాలి చెట్టు.
ఫస్ట్గా ఇక్కడ సగం మట్టుకైతే వేసేసుకుందాం. థింక్ సరిపోతుందని అనుకుంటున్నా. ఇప్పుడు వీటిని నాకు ఈ చెట్టు నాటమని చెప్పిన ఆయన, నాకు ఈ చెట్టు నాటేటప్పుడు సో ఇక్కడ దాకా నాటేసేయమని చెప్పారు పూర్తిగా. ఎన్నిసార్లు వేసినా చెట్టు బతకలేదు, సో ఎలా బుడుస్తారు ఏంటి అని చెప్పి క్లారిటీగా కనుక్కున్నాను. సో ఆయన ఏం చెప్పాడంటే, ఈ పైన కొసలు ఉన్నాయి కదా, కొసలు మాత్రమే ఉండిచ్చి మిగతాదంతా బూట్ చెయ్యి అని చెప్పారు. సో నేనైతే ప్రస్తుతానికి అలానే చేస్తున్నాను. నాకు చాలా ఆశగా ఉంది ఈ చెట్టు పెంచాలి అని చెప్పి. సో వేస్తున్నాను. ఇవి మాత్రం బయట వేస్తాను ఎండకి. సో ఇది మాత్రం ఇంట్లోనే పెడతాను. మట్టి సరిపోలేదు కాబట్టి ఇంకా కొంచెం తీసుకొని వస్తా వెళ్ళి. ప్రజెంట్ అయితే అక్కడ పెట్టేసి మళ్ళీ తీసుకొని వచ్చి వేస్తాను నేను. ఇక్కడ ఇంతకుముందు కుండ పెట్టేవాళ్ళం, మంచినీళ్ళ కోసం యూజ్ చేసేవాళ్ళము, కుండలో నీళ్ళే తాగడానికి. కానీ ఇక్కడ పెడితే మా పిల్లల చేతిలో ఆ కుండలు ఇంకా బతకవని చెప్పి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తున్నాను. సో ఇదే దాని ప్లేస్.
సో బాగా ఫిట్ అయిపోయింది. ఇక్కడ చెట్టు నాటడం అయితే అయిపోయింది. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. ఇక్కడైతే తమలపాకు చెట్టు నాటడం అయిపోయింది. సో మీరైతే క్లియర్గా చూసారు కదా ఎలా నాటాను అని చెప్పి. సో మిగిలిన 2 తీగలు నేను బయట అయితే నాటేస్తాను. సో దాన్ని కూడా నాటిన తర్వాత అయితే చూపిస్తాను. మళ్ళీ మళ్ళీ వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది. తమలపాకు చెట్టు అయితే నాటేసాను, చూపిస్తాను అన్నాను కదా. సో ఇదిగోండి, ఇక్కడ నాటాను, కనిపిస్తుందా మీకు? సో ఇక్కడ నాటాను అనమాట. కొస మాత్రమే ఉండాలి అని చెప్పాను కదా, సో అందుకోసమే. ఇది మా చిన్న మినీ గార్డెన్. ఇక్కడ మనీ ప్లాంట్, తులసి మొక్కలు అండ్ అలానే వాము చెట్టు, అదే కప్పరిలాక అంటారు కదా. సో ఇది వచ్చేసి మిర్చి చెట్టు. మిర్చీలు చూడండి ఎలా కాసాయో. అండ్ అలానే అలోవెరా, గులాబీ చెట్టు, ఇది చనిపోయింది. అండ్ అలానే అలోవెరా, ఇవన్నీ మీకు ఆల్రెడీ చూపించాను. గులాబీ, టేబుల్ రోజా అండ్ అలానే మల్లి చెట్టు. ఒకసారి ఇక్కడ వీడియో తీశాను కదా, మీకు ఐడియా ఉందా? ఎండ అయితే ఎక్కువ పడుతుంది ఇక్కడ. మల్లెపూలు ప్రెజెంట్ అయితే ఇక్కడ పూయలేదు. సో ఫైనల్గా అక్కడైతే నాటేశాను అనమాట. సో ఇది మన మనీ ప్లాంట్, నా ఫేవరెట్. ఆల్రెడీ ఇది కూడా ఒక వీడియో అయితే చేశాను. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటి అని అంటే, తమలపాకు చెట్టును అలా నాటుకోవాలి. నేను ఫుల్ డీటెయిల్గా అయితే పెట్టాను. సో నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching.